మ్యాన్ ట్ ఈస్ ఎన్ ఎమోషన్ ఎన్ ఎమోరియా ఆయన చూస్తే నాకు పిచ్చి పట్టి ఆయన చూసి అంత క్లోజ్లో తప్పదు అతను మనిషి కాదు అతను ఒక శక్తి అతను లైఫ్ స్టైల్ ఎంత సింపుల్ ఉంటుందో తెలుసా ఆ తెల్ల సొక్క కాకి ప్యాంటు తప్పక ఎల్లో మీడియా ఏం ప్రచారం చేస్తుంది తెలుసా మనుషుల్ని సార్ అనిపించుకోవాలి కూర్చోవడానికి నాకు పర్సనల్గా అమ్మా ఎవరు వచ్చినా చిన్నోడు వచ్చినా పెద్దోడు వచ్చినా అన్నా దాన్ని నాకు ఇది తప్పక రెండో మాట్లాడుతుంది రే చెట్టుకి ఒక వంద పుష్పాలు పోస్తాయమ్మా ఆ వంద పుష్పాలు దేవుడు పాదాని చెందారో కదా ఒకటే రెండు పూలు చేస్తాయి దాని గురించి ఆ పువ్వు ఏడవద్దు ఏదో ఒక రోజు మళ్ళీ అందుకని ఒకవేళ జగనన్నకి మీరు నేను అన్సెక్యూరిటీ లేదు చాలా ప్రమాదం ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు ఎందుకంటే ఆఫ్ లేట్ జగనన్న మీద భౌతికంగా దాడులు చేయాలా జగనన్న అనేవాడు లేకపోతే మన గోపిడికి అద్దు లేదు అంతం లేదనే పరిస్థితిలో వచ్చేసి ఉన్నారు డెస్పరేషన్ అందుకని చాలా చాలా సెక్యూరిటీ చాలా ఫ్రెజైల్గా ఉంది ఆయన సెక్యూరిటీ అందుకని తెలియదు ఎవరు మనోడో తెలియదు ఎవడు మన గ్రూప్లో కూడా ఒక ఉంటాడు చేసేది అందుకని ప్రస్తుతాన్ని ఖచ్చితంగా మీరు ఆ విషయాన్ని మీరు మనసులో పెట్టుకోవాలి దట్ ఈస్ థ్రెట్ టు ఇస్ లైఫ్ నిజంగా అమ్మా ఏ రోజుకి ఏం జరగదు అన్న ప్రమాదం ప్లీజ్ అండర్స్టాండ్ పేదవాళ్ళ కోసం ఆయన పడే తపన ఇప్పుడు గ్రామాల్లో మంది ఎంతమంది ఐన్స్టైన్ పుట్టేవాళ్ళు ఎంతమంది మహాజ్ఞానులు పుట్టిన వాళ్ళు చదువు వాళ్ళకి అవకాశాలు లేక చదువుకోద మనం అందరూ చదువుకున్నాం కాబట్టి ఇక్కడ కూర్చున్నాం మనకే ఆ రోజు చదువు లేకపోతే కూర్చుండేవాళ్ళ ఎంతమంది పేదవాళ్ళు బిడ్డని చదివించుకోగలుగుస్తారు రాష్ట్రంలో ఆ రోజు అంత కార్పొరేట్ పరం చేశారు ఎడ్యుకేషన్ నారాయణ అన్న బావాలా చైతన్య బావాలా వాళ్ళు పుస్తలు అన్నీ చదివించుకున్న రోజులు ఉన్నాయి ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఇట్ ఆల్ దిస్ దట్ ఒక మనకు కూడా గబక్కన ఏదైనా ప్రాబ్లం వస్తే సీరియస్ ప్రాబ్లం కార్పొరేట్ హాస్పిటల్ పోవాలంటే ఒక పది లక్షలు ఎత్తుకొని పోతాను మినిమం పది లక్షలు మన ఇంట్లో ఉండవు కదా దగ్గర ఫ్రెండ్స్ ఒక్క రోజు టైం కలవాడిని అడిగి అడిగిపోవడానికి ఈ రోజు ఒక పేదోడు హాస్పిటల్ పోవాలంటే ఆ కార్డు పోతే ఇరవై ఐదు లక్షలు స్వతంత్రం వచ్చినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాలు పేదోళ్ళకి ఈ విధంగా చేసినటువంటి నాయకుడు ముప్పై మూడు లక్షల హౌస్ సైడ్స్ ముప్పై మూడు లక్షల ఇళ్ళు జగనన్న ఆంధ్ర రాష్ట్రం ఇస్తే అమరావతి రీజియన్లో యాభై ఆరు వేల హౌస్ సైడ్స్ ఇస్తే డెమోగ్రఫిక్ ఇంబ్యాలెన్స్ వస్తుందని వాళ్ళకి ఐడియా ఉంటుంది సామాజిక నేను ఒకటే చెప్పాను ఆ క్లెప్లో కూడా వాళ్ళ చోట వాసన వెడత పడదండి చోట వాసన యాభై ఆరు వేలు హౌస్ సైడ్స్ ఆపారు ముప్పై మూడు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ లో తీసుకున్నాడు చంద్రబాబు ముప్పై ఐదు వేల ఎకరాలు ల్యాండ్ పెట్టాడు దానిలో ముప్పై ఐదు ఇంచులు కూడా తాకనేయలేదు నేను ఆ మంగళంగిరి ఎమ్మెల్యే ఆర్ మాకు నాకు ఎమ్మెల్యే ఆర్కే ఆ రోజు ఇచ్చిన ఆఫర్ డైరెక్ట్గా చెప్తున్నా రిలేటెడ్ బిక్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్ మీరు దూకుడుగా బాబడలేదు ఇది రాజధాని కట్టునా దీనికి అంత అడ్డురా కండి నన్ను ఎమ్మెల్యే ఆర్కే ఫాదైపోతారు ఏ దేశంలో చెప్పండి వన్ ఫిఫ్టీ అది సర్కార్ వారి పాట దాన్ని పెంచుకోవచ్చు మద వన్ ఫిఫ్టీ క్రోస్ ఇస్ బేస్ బేస్ ప్రైస్ ఈజ్ ఇంక్రీజ్ నాట్ ఎయిర్ సదావర్తి భూములని ఎనభై ఆరు ఎకరాలు ఈసీఎస్ ఎదురుగా సచిబాబా యూనివర్సిటీ ఎదురుగా ల్యాండ్స్ అప్పుడే అరవై డెబ్బై కోట్లుంది ఎకరా కాపు కార్పొరేషన్ చైర్మన్ రావాంజయ్ అని అతని పేరుతో లోకేష్ ఇరవై రెండు లక్షల ఎకరాకు పాడుకున్నారు ఐడియా సార్ పాడుకున్న తర్వాత నేను ఎమ్మెల్యే ఆర్కే పోరాడు మాకు ఇచ్చిన మీరు గడ్డాని కాడు కుక్కలు మీరు దేన్ని గడ్డి కుక్కదండి లేదు కదా గడ్డాని గార్డెన్ కూడా దండి టెన్ ఏకర్స్ ఆఫర్ బై సేయింగ్ ఇంకా అంటే ఆకు ఐదు ఆరు వందలు కోటి చేసుకోరు చెరుకులపాటి నారాయణ రెడ్డి అని ఇప్పుడు వాళ్ళ వైఫ్ అతన్ని కెఈ కృష్ణమూర్తి కొడుకు శ్యాంబాబు వాళ్ళు ప్లాన్ చేసి కాన్స్పిరేటర్ ఎఫ్ఐఆర్ లో పదిసార్లు పేరు ఉంటుంది వన్ సిక్స్టీ వన్ వన్ ఉంటుంది సిక్స్టీ ఫోర్ లో ఉంటుంది చార్జ్షీట్ కార్డు సార్ పేరు లేదు అప్పుడు ఆయన డిప్యూటీ సీఎం వాళ్ళు ఫాదర్ అప్పుడు ఆ రోజు వాళ్ళు నిలబడేదానికి కూడా భయం కర్నూలు రాజకీయం అంటే మామూలుగా మన కోస్తా జిల్లాల రాజకీయం కాదు అది చాలా భయంకరంగా నేను సరిచూసాను ఒకటి చెప్తున్నాను నేను ఉదాహం చేసిన ఎక్కడికి పోయి ధోని కోట్లే చేశాను కే కృష్ణమూర్తి ఆ రోజు నాకు ఇచ్చిన చెప్పుడు ఆఫర్ టెన్ రోషన్ ధోనుకి రాబాక చాలు అని నేను వస్తాను అప్పుడు మన ఎమ్మెల్యేలు అమ్ముడు పోయినారు పది కోట్లు అమ్ముడు పోయే మొండ ఎమ్మెల్యేలు కాదు సుధాకర్ రెడ్డి అని చెప్పు కేఈక నువ్వు నువ్వు మొగోడు అయితే ధోనుకు వచ్చింది తిరిగి మల్లప్ప నుంచి వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం డెప్టీ సీఎం నిజంగా కార్ పోవాలంటే ఫిఫ్టీ వెహికల్స్ ఏది ఎస్ కార్ ఉండేది ప్రతి కార్ లో పది మంది ఉండేవాళ్ళు వాళ్ళ కార్ లో కూర్చొని ఊరు నుంచి ఒక చేతితో కార్ కట్టుకుని ఒక చేతితో సంచి సంచి ఏమి ఉండేది మాకు అంటే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ నన్ను కార్డ్ చేసేవాడు వాడు ఊరికి పోయి వాడు ముద్ద ఏం చేసి వచ్చాను సో ఇది ఈజీగా లేరు రాలేజ్ నన్నకి వేటాడారు ఒక సోనియా అసలు కేసు ఏందయ్యా ఆయన పదహారు నెలలు జైల్లో పెడితే నేను నేనే ఆ కేసు రెండు వేల పన్నెండు మార్చి పన్నెండు చేసి ఈ మధ్య వల్ల మీ షర్మిలా నాన్న చాలా నాలుగు పీకేసుకుంది తర్వాత నన్ను గారు అన్నది నన్ను ముందర గారు అన్నది నేను కూడా గారు అన్నది ఇంటి నుంచి మా ఇల్లైన వరకు మీరు కూడా షీ అడ్రస్ మీరు చూసుంటారు ఈ మంచి వీడియోలు నా మీద డైరెక్ట్ అటాక్ ఇచ్చింది దెన్ నేను కూడా అభివాదం సో ఒక్క జగనన్న కోసం కాదు జాతి కోసం పేదవాడు ఒక్క మంచి బయట చేస్తుంటే పుత్తు Rwy'n gwybod bod hynny'n anodd. Rwy'n gwybod bod hynny'n rhyfeddol iawn. Gadewch i chi gael hynny'n unig. Rydych chi'n gwybod hynny'n unig. Ni fydd yn gwybod unrhyw un ohonom, unrhyw un arall. Yn ystod hynny, mae hynny'n unig.

ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం మనం ఫోన్ చేస్తాం అందరు కూడా మీరు చూస్తున్నారన్న లైక్ హౌ మచ్ ఎఫర్ట్స్ లేటింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రదేశాన్ని ఫస్ట్ నేను ఎప్పుడు రాలేదు హోమ్ సిక్ గా ఫీల్ అయినా హైదరాబాద్ లో ఫ్లైట్ అయిపోతుంది ఇప్పుడు ఇతరు ఎయిర్పోర్ట్ లోయల్ మై హార్ట్ ఫ్రై బాటమ్ ఆఫ్ నువ్వు కూడా ఐదు అడుగులు జగనన్న దగ్గరకు వచ్చి కళ్ళలో కట్టు కళ్ళు పెట్టి చూడు ఆయన కోసం ఆర్బిట్ ఆర్బిట్లోకి ఎవరు పోయినా వాడు ఫిదా అయిపోతాడు ఫిదా అయితే బాంబులు పెట్టుకొని బ్లాస్ట్ చేసుకుంటారు నాది బర్త్డే ట్వంటీ సెకండ్స్ వైఫ్ నన్ను ఫోన్ చేసి కేఎన్ఆర్ ఫోన్ చేసి సార్ మాట్లాడతారు ఆయన ఎంపీ ఎమ్మెల్యే కూడా మిస్ చేసి బర్త్డే అన్నా ఎక్కడున్నా అన్న అంటే ఇంటి దగ్గర అక్కడ ఇంటికి వచ్చి కొన్నా హ్యాపీ బర్త్డే అన్న వయసు బారి దగ్గర ఆయన కూర్చున్నాడు కూర్చుంటే ఎదురుచుకోని వాటి అంటే నా బర్త్డేలో నీకేం కావాలని అడిగింది నాకేం వద్ద అన్న ఫస్టేక్ బ్యాక్ ఇది నాకేం వద్ద ఏం లేదన్నా నీ దగ్గరకు ఒక జెండా ఒక జెండాతో వచ్చాను నీకోసం సంపేసేదానికి సిద్ధం నీ కోసం సచం రెండిట్లో స్ట్గా చూపించదలుచుకోలేదన్న డిప్లొమాట వచ్చి జీవిత ఐ కేమ్ ఫ్రం బేసిక్లీ ఫ్యాక్షన్ ఫ్యామిలీ ఒక ఫ్యాక్షనిస్ట్ చాలా గొప్పవాడు ఉంటాడు ఎందుకంటే వాళ్ళ కార్యకర్త కోసం వాడు నమ్మిన వాడి కోసం ఇటు చచ్చిపోయేదానికి కూడా లీడర్ వస్తాడు ఫ్యాక్షనిస్ట్ కోస్టల్ ఏరియా ఉంది ఈ నాయకుడు సంగతి ఇది ఫోన్ వచ్చి పెట్టి మా వాడు వస్తారు ఇది ఒక ల్యాండ్ ఫోన్ వచ్చి పెట్టి మా వాడు వస్తున్నాడు ఎస్ఎన్ తిట్టా ఉంటాడు దబ్బా ఇస్తుంటాడు వచ్చి వాళ్ళు వాళ్ళు కాదు ఒక మీరు గాడ్ ఫాదర్స్ అది ఉంటారు కదా గాడ్ ఫాదర్ దాని వీటో కేర అక్కడ వాళ్ళ ఇద్దరు సన్స్ సెకండ్ సన్కి ఫియాన్సీ పోతు పార్టీ ఆ పార్టీకి పోతే బర్త్ బర్త్డే రోజు ఆయన బర్త్డే దాని వీటో కేర పెద్ద మాఫియా అనే పదం సిసిలీ అనే ప్లేస్లో పుట్టిన వర్డ్ అని ఇటలీలో సిసిలీలో ఎవడో చేస్తాడు కూర్చుంటాడు మోకాళ్ళ మీద కూర్చో ఇక్కడ క్రిస్ట్ చేయాలి వాడు ఏ కోరిక ఇచ్చినా ఏమన్నాడు వేస్తాడు వాళ్ళ ఫియాన్స్ అడగద్దు సన్ని ఇది నా ఏమంటే దట్ అండ్ లవ్ టువర్డ్స్ హిస్ పీపుల్ జగన్ జగనన్న పాపం మారిపోయాడు నిజంగా జగనన్న అన్న ఫ్యాక్షన్ నా నాకు కొడతలు మూడు రోజులు ఇది నిజం ఇది నిజం ఆయన రాబడ్డా గమ్ము నుండి చాలు ఒప్పుకోడు కానీ ఈసారి వచ్చాక మాత్రం కొంత ఇవ్వాలి ఫ్రీ హ్యాండ్ కొంత అవ్వాలి ఒక్కటి చెప్తున్నానమ్మా రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ ఎలక్షన్ అయిన తర్వాత ఆరు నెలలు సంవత్సరం వత్స పోషారు వాళ్ళు ఏం చేస్తారు మనం మంచితనం చూసి వాళ్ళు రియలైజ్ చేయటం లేదా జగనన్న రాష్ట్రంలో మాఫియా రాజ్యంగా నడిపితే వాడు పంది పట్టా జగనన్న తిత్తి తెల్లారి ఉంటాడా నిజంగా ఎగ్జాంపుల్ పడ్డారు ఆయన నిజంగా కానీ ఆ ఫ్యాక్షనిస్ట్ మనస్తత్వం రాజకీయాలు నడుపుకుంటే తెల్లారి వాడు ఉంటాడా బోండా ఉమ్మ కాడు ఉంటాడు ఐ ఐ నో యుస్ జస్ట్ లైక్ చైల్డ్ టైప్ నేను ఇప్పుడే మరీ ఏందన్న ముద్దు నాన్న పైన దేవుడు టోటలీ వీళ్ళు ఎల్లో మీడియా ప్రమోట్ చేసినటువంటి వ్యక్తి కాదు కాదు మనం రండి ఇండియాకి పోదావాళ్ళు మీరు చెప్పండి విల్ హోస్ట్ పార్టీ అండ్ జగన్ మనం పార్టీ చేసుకున్నాం జగనంత కలుపుకు మాట్లాడే